తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం అంజూరుపాళెం గ్రామంలో 3 రోజులుగా జరుగుతున్నటువంటి చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. అక్కడ మాదిగ కులానికి చెందినటువంటి 7 ఇండ్ల పైన అగ్ర కులస్తులు చేస్తున్నటువంటి దాడిని ఇంతవరకు ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారు కానీ ఎవరూ ఖండించలేదు. ఎందుకంటే ఈ మధ్యలో కులాలతో ఏం పని ఉన్నది? ఆ గ్రామంలో ఉన్నటువంటి అగ్ర కులస్తుల అమ్మాయిని మాదిగోళ్ళు పెళ్లి చేసుకోకూడదా? అటువంటి రూల్స్ ఏమైనా, రెగ్యులేషన్ ఏమైనా ఉన్నాయా? ఏ భారతదేశంలో ఏ కులమైనా కానీ ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. అమ్మాయి మేజరు, అబ్బాయి మేజరు, ఇద్దరు మేజర్ అయినప్పుడు వాళ్ళిద్దరు ఒకరినొకరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. అయినందుకు మాదిగ కులస్తులు 7 కుటుంబాలపైన సుమారుగా 200 కుటుంబాలు వాళ్ళపైన దాడి చేసి అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేసి వాళ్ళపైన దాడి చేసి కాళ్ళు చేతులు విరిచేసి వాళ్ళపైన అనేక రకాలుగా హత్యాకాండకు గురి చేశారు. ఇప్పటి వరకు ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారు కానీ ఎవరు ఇప్పుడు పట్టించుకోలేదు. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా లేదా ఈ భారతదేశంలో? కేవీబీపురం మండలంలో ఎంఆర్ఓ ఉన్నాడా లేడా? ఆర్డీఓ గారు కాళహస్తిలో ఉన్నారా లేదా? కలెక్టర్ గారు తిరుపతి జిల్లాలో ఉన్నారా లేదా? అసలు ఏమయ్యారు మీరు? అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఏమయ్యారు? మేము ఆ కులానికి మేలు చేస్తాం, ఈ కులానికి అండగా ఉంటాము, ఆ కులానికి అండగా ఉంటామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి మీరు ఈరోజు ఒక మాదిగ కుటుంబానికి చెందినటువంటి సుమారుగా 7 కుటుంబాల వారిని అనేక రకాలుగా హింసించి ఈరోజు కాళహస్తి ఏరియా హాస్పిటల్, రొయ్య హాస్పిటల్లో శిక్షణ పొందుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఆ గ్రామాన్ని పరిశీలించడం కానీ, ఆ గ్రామంలో పోయి వాళ్ళకి కనీసం ఆ 7 కుటుంబాల వారిని వాళ్ళకి అన్నం పెట్టడం కానీ ఇంతవరకు ఏం చేయలేదు. రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం వాళ్ళకి భోజనం పెట్టాలి. మీరు ఇప్పుడు ఎంఆర్ఓ గారు పోయి ఎక్కడున్నారు? మీరు ఎంఆర్ఓ గారు ఎక్కడ దాంకొని ఉన్నారు? ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? ఆర్డీఓ గారు ఎవరి కోసం పనిచేస్తున్నారు? కలెక్టర్ గారు ఎవరికి పనిచేస్తూ ఉన్నారు? ఈ జిల్లాలో కలెక్టర్ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఎస్పీ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఎవరి కోసం మీరు పనిచేస్తూ ఉన్నారు? ఆ 7 కుటుంబాల వారు మనుషులు కదా? వాళ్ళు కూడా మనుషులే కదా? మరి వారి కోసం మీరు ఎందుకు పనిచేయలేదు? వాళ్ళు 200 కుటుంబాల వారు వచ్చి 7 కుటుంబాల వారి పైన కుల వివక్ష పెట్టుకొని వాళ్ళ కూతురు ఒక మాదిగ కుటుంబానికి చెందినటువంటి యువకుడిని పెళ్లి చేసుకున్నదని ఇంత దారుణ కాండానికి పాల్పడుతూ ఉంటే ఎంఆర్ఓ గారు, ఎస్పీ గారు, అక్కడ ఎస్ఐ గారు, పుత్తూరు డిఎస్పీ గారు ఎవరు ఏం చేస్తున్నారు? గాడిదలు మేపుతారు నడుతున్నాను నేను. ఎవరు గాడిదలు మేపుతున్నారు ఇక్కడ ఉండేటువంటి పోలీసు వాళ్ళు, ఆ ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు ఎవరైనా సరే? ఎందుకు ఇంత ఆవేదన చెందుతున్నామంటే రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో దళితులు బతకాల్సిన అవసరం లేదని నడుతూ ఉండా.
పార్టీలతో పని లేదు. ఒక మాదిగ కుటుంబానికి చెందిన 7 కుటుంబాల వారు అగ్రకులస్తులు ప్రేమించకూడదా? వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా? అమ్మాయి అభిప్రాయం ప్రకారం పెళ్లి చేసుకున్నది. దాన్ని వ్యతిరేకించడానికి మీరు ఎవరు అసలుకి? వాళ్ళ పైన దాడి చేయడానికి మీరు ఎవరు అసలుకి? ఎంఆర్ఓ ఏం చేస్తా ఉన్నాడు ఈ మండలంలో? ఎవరు కొమ్ము కాస్తా ఉన్నాడు ఎంఆర్ఓ? ఈ కలెక్టర్ ఎవరు కొమ్ము కాస్తా ఉన్నాడు? ఎస్పీ గారు ఏం చేస్తున్నారు అసలుకి? వీలైనంత వరకు కేవీబీపురం మండలం, తిరుపతి జిల్లా అంజూరుపాలెం గ్రామంలో ఈ దమనకాండ జరుగుతూ ఉన్నది. మీరు స్పందించకపోతే రాబోయే 2 రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళితులను ఏకం చేసి వారిపైన తగిన చర్యలు తీసుకోవాల్సి, మేమే సొంతం చేసుకోవాల్సి వస్తుంది. మేమే స్పష్టంగా మేమే దిగాల్సి వస్తుంది. దళితులందరం కలుసుకొని దళితులమంతా ఏకమై వారిపైన కూడా తగిన చర్య తీసుకోవాల్సి వస్తుంది. మీరు స్పందించకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే వారిపైన మేము కూడా దమనకాండ కొనసాగిస్తాం. ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రభుత్వం ఒకటి ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు అని మేము ఆలోచిస్తూ ఉన్నాం. మీరు స్పందించకపోతే రాబోయే 2 రోజుల్లో వారిపైన అంజూరుపాలెంలో ఉన్నటువంటి ఎవరిపైన అయితే ఈ దమనకాండ కొనసాగించారో వాళ్ళపైన తగు చర్యలు మేమే తీసుకుంటాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఎస్పీ గారు, కలెక్టర్ గారు వెంటనే, ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి ఆ గ్రామాన్ని పరిశీలించి అక్కడ బాధ్యులకి ఎవరైతే అన్యాయానికి గురైనారో వాళ్ళకి తిండి పెట్టాలి మీరు అసలుకి. వారి ఆస్తులు ధ్వంసం చేయడానికి వాడు ఎవడు అసలుకి? ఏ కులస్తుడైనా కావచ్చు, వాడు రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, కాపు కావచ్చు, ఒక మాదిగ పైన దళిత దమనకాండ చేయడానికి వాడు ఎవరయ్యా వాడా? నువ్వేం చేస్తా ఉండవు? ఎవరు గాడిదలు కాస్తా ఉన్నాడు ఎంఆర్ఓ? ఎవరు గాడిదలు పోలీస్, ఎస్ఐ, డిఎస్పీ, కలెక్టర్ గారు అసలు అసలు ఎస్పీ ఏం చేస్తున్నాడు ఈ మండలంలో, ఈ జిల్లాలో ఏం చేస్తా ఉన్నాడు అసలుకి? వెంటనే మీరు చర్య తీసుకోకపోతే 2 రోజుల్లో ఈ ప్రాంతంలో తిరుపతిలో ఉన్న దళితులని ఏకం చేసి వారిపైన మేము కూడా తగు చర్య తీసుకుంటాం. మీరు స్పందించకపోతే, వెంటనే మీరు చర్యలు తీసుకోకపోతే ఈ చర్యలు ఖచ్చితంగా కొనసాగుతాయని చెప్పేసి మీకు విన్నవించు సెలవు తీసుకుంటా ఉన్నాను.